శ్రీకాకుళం జిల్లా గార మండలం చల్లపేట గ్రామంలో అయోధ్య శ్రీరామచంద్రుని ఆశీర్వాద అక్షంతలు ప్రతి గృహానికి అందించే కార్యక్రమాన్ని విశ్వ హిందూ పరిషత్ శ్రీకాకుళం జిల్లా కార్యదర్శి శ్రీరంగం మధుసూదన్ రావు ప్రారంభించారు. కార్యక్రమంలో శ్రీరంగం మధుసూదన్ రావు మాట్లాడుతూ శ్రీరామ జన్మభూమి అయోధ్యలో భవ్య మందిరం ప్రతిష్ఠ మహోత్సవంలో భాగంగా బాలరామునికి అర్చన చేసినటువంటి అయోధ్య నుండి శ్రీకాకుళం జిల్లా చేరాయని, అయోధ్య రామచంద్రుని ఆశీర్వాదం అక్షంతలు జిల్లాలో ప్రతి గృహానికి చేరేలా విస్తృతమైన యోచన చేయడం జరిగిందని విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, దుర్గా వాహిని సంఘ వివిధ క్షేత్రాల దేవాలయాల కమిటీలు, వివిధ ధార్మిక సంఘాలు, భజన బృందాలు, అర్చక పురోహితులు, యువజన సంఘాలు, యువతి యువకులు ఈ మహారామకార్యంలో భాగస్వామ్యం చేస్తూ పరమ భక్తి భావంతో విస్తృత స్థాయిలో జిల్లా నలుమూలలా అభియాన్ జరుగుతుందని అన్నారు.
జయ జయ రామ
శ్రీరామ జయ రామ జయ జయ రామ.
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 శ్రీరామ జయ రామ జయ జయ.
ఆ యొక్క బార్బర్ కట్టినటువంటి అక్రమ మసీదుని నిలిపివేయడం జరిగింది. ఒక ఎటువంటి ఆయుధాలు లేకుండా కేవలం చేతులతో మాత్రమే విరిపివేయడం జరిగింది. అటువంటి ఇరిపివేసినటువంటి ఆ బార్బర్ కట్టినటువంటి అక్రమ కట్టడాన్ని ఇరిపివేయడానికి సుమారు మన హిందూ బంధువులందరూ కూడా సుమారు నాలుగు లక్షల మంది ప్రాణాల బలిదానం చేయవలసి వచ్చింది. మన రాముడు మన దేశంలో మన రాముడి యొక్క దేవాలయం మనం నిర్మించుకోవడం కోసము సుమారు హిందూ బంధువులందరూ కూడా నాలుగు లక్షల మంది ప్రాణాలను బలిదానం చేయవలసి వచ్చింది. అటువంటి నాలుగు లక్షల మంది ప్రాణాల బలిదానం చేసిన తరువాత ఇప్పుడు ఉన్నటువంటి ఏదైతే భారతీయ జనతా పార్టీ ప్రధానమంత్రి అయినటువంటి నరేంద్ర మోడీ గారు రెండు వేల పద్నాలుగులో వచ్చిన తర్వాత అయోధ్యలో రామ మందిర నిర్మాణం చేసి తీరుతాను అని ఒక శపథము చేసి దాన్ని హైకోర్టులో, సుప్రీంకోర్టులో కేసులు వేసి ఆ కేసులో ఎంతో మంది న్యాయవాదులు కనీసం వారి యొక్క పారితోషికం కూడా తీసుకోకుండా రాముడే మాతో చేయిస్తున్నాడు ఇటువంటి న్యాయ సలహాలని చెప్పి ఆలోచించి ఎంతో మంది న్యాయవాదులు సైతం రాముడితో, రాముడి కోసము, రాముడు పుట్టినటువంటి దేశంలో రాముడి కోసం కేసులో వాదించవలసినటువంటి పరిస్థితి మన యొక్క భారతదేశంలో ఆసన్నమైంది. అటువంటి విధముగా ఎన్నో రకాలైనటువంటి కష్టాల్ని ఓర్చుకొని ఈ రోజు రామాలయం నిర్మాణము రెండు వేల ఇరవై నాలుగు ఈ ఇరవై నాలుగు ఈ ఇరవై రెండో తేదీన రామాలయం పునఃప్రతిష్ఠ కార్యక్రమం జరుగుతుంది. ఆ యొక్క పునఃప్రతిష్ఠ కార్యక్రమానికి సంబంధించి భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరినీ కూడా ఏకము చేస్తూ హిందూ బంధువులందరికీ కూడా నా యొక్క ఆశీర్వాద అక్షతలు ప్రతి ఒక్క గృహానికి వెళ్ళాలి. ప్రతి ఒక్క గృహములో ఉన్నటువంటి ప్రతి ఒక్క హిందూ బంధువు తల మీద నా యొక్క ఆశీర్వాద అక్షతలు ఉండాలని అయోధ్య రామచంద్రమూర్తి ఆలోచన చేయడం జరిగింది. ఆ ఆలోచనలో భాగంగా ఈ రోజు జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటో తేదీన ప్రారంభించి మన భారతదేశంలో ఉన్నటువంటి అన్ని హిందూ గృహాలకు కూడా ఐదు రోజుల పాటు పంపిణీ చేయడం జరుగుతుంది. ఈ యొక్క అక్షతల్ని మనం ఎలా వాడుకోవాలి అంటే మనకి ఇప్పుడు ఇచ్చినటువంటి మన కార్యకర్తలందరూ కూడా మనకి అక్షతలు ఇస్తారు. ఇచ్చినటువంటి కొంచెం మాత్రమే అక్షతలు ఇస్తారు. ఇచ్చినటువంటి అక్షతల్ని మనము కలుపుకున్నటువంటి అక్షతల్లో ఇవి వేసుకుని పర్సు చేసుకోవాలి. పర్సు చేసుకుంటే ఎక్కువ అక్షతలు అయితే అవి ప్రతిరోజు మనకి ఎప్పుడు ఎక్కడ కావాలంటే అలా వాడుకుంటే రాముల వారి ఆశీర్వాదం మనందరికీ ఉంటుంది. అలాగే మనం ఈ రకంగా చేసుకుంటూ ఇవి మళ్ళీ ఉంచుకుంటూ జనవరి ఇరవై రెండో తేదీ స్వామివారి ప్రతిష్టా కార్యక్రమం మధ్యాహ్నం పన్నెండు గంటలకి అభిజిత్ లగ్నంలో స్వామివారికి ప్రతిష్టా కార్యక్రమం జరుగుతుంది. ఆ ప్రతిష్టా కార్యక్రమం సమయంలో కూడా ఉదయం ఎనిమిది గంటల నుంచి మనం అందరం కూడా మన ఇల్లు వాకిళ్ళు అన్నీ కూడా శుభ్రముగా చేసుకుని ప్రతి ఒక్క గృహము కూడా మా ఇంటికి రాము ఈ రోజు శ్రీరామచంద్రుడు వస్తున్నాడు అన్నటువంటి ఒకే ఒక ఆనందముతో మన యొక్క హిందూ బంధువులందరూ కూడా, భారతదేశంలో ఉన్నటువంటి హిందూ బంధువులందరూ కూడా మా యొక్క గృహానికి ఈ రోజు రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఇరవై రెండవ తేదీన మా యొక్క గృహానికి శ్రీరామచంద్రుడు వస్తున్నాడు అన్నటువంటి ఒకే ఒక ఆలోచన చేసి అందరం కూడా మన యొక్క గృహాల్ని అందముగా అందముగా తీర్చిదిద్దుకొని ఆ రోజు భజన కార్యక్రమాలు చేసుకోవాలి. అలాగే ఉన్నటువంటి గ్రామాల్లో ఉన్నటువంటి వారందరూ కూడాను మన యొక్క దేవాలయాలు, ఏ దేవాలయం అయితే ఉంటుందో ఆ దేవాలయంలో రామాలయం ఉంటే రామాలయము, లేదు అంటే ఎటువంటి దేవాలయమైనా పర్వాలేదు, దేవాలయంలో ఆ రోజు భజన కార్యక్రమాలు చేసి ఆ రోజు అయోధ్యలో జరుగుతున్నటువంటి ప్రతిష్టా కార్యక్రమం లైవ్ లో వస్తుంది. అన్ని టీవీల్లో కూడా.